ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వుల మేరకు ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఆపరేషన్ ట్రేస్ కార్యక్రమం కింద ఆరు సంవత్సరాల క్రితం నమోదైన మిస్సింగ్ కేసును Eluru D S P D Shravan Kumar special టీంలో తప్పిపోయినటువంటి వారిని కనుగొని రక్త సంబంధికులకు అప్పగించారు. ఒక మహిళ మరియు ఆమె ఇద్దరు చిన్నారులు, అప్పట్లో వయసు మూడు సంవత్సరాలు మరియు రెండు సంవత్సరాలు ఉన్న మిస్సింగ్గా ఉన్న కేసు నమోదైంది. గృహ కలహాల కారణంగా ఆ మహిళ పిల్లలతో కలిసి ఎవరికీ చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్లిపోయింది. అప్పటి నుంచి కుటుంబ సభ్యులు, పోలీస్ విభాగం తీవ్రంగా వెతికినా వారి ఆచూకీ దొరకలేదని ఆపరేషన్ ట్రేస్లో భాగంగా special team incharge Kaikaluru town S I Venkat Kumar ఆధ్వర్యంలో head constable Kanakambaram, head constable Pandurangarao, constable Vijay Kumar, మహిళా కానిస్టేబుల్ చైతన్య సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాలో ఈ ముగ్గురిని గుర్తించామని చెప్పారు. స్పెషల్ టీం వరంగల్ వెళ్లి మిస్సింగ్ వ్యక్తులను ఏలూరు తీసుకువచ్చి వారి బంధువుల సమక్షంలో భర్తకు అప్పగించారు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న కేసును ఛేదించి మిస్సింగ్ వ్యక్తులను సురక్షితంగా కుటుంబానికి చేర్చినందుకు ఫిర్యాదుదారుల బంధువులు ఏలూరు జిల్లా పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ press meet Eluru D S P Shravan Kumar, special team incharge Kaikaluru town S I Venkata Kumar, Eluru rural incharge S I Nagababu పాల్గొన్నారు.
చూడండి ఒకసారి.
అయిపోయిందా?
ఓకే.
తగిలించుకో.
సంథింగ్ రాంగ్ ఆన్ ప్రకాష్ రావు కూడా పెట్టింది.
రారా హీరో దుర్గా ప్రసాద్
రైట్.
చూడమంటా నిన్న.
ఇటు.
ఈరోజు మన ఆపరేషన్ ట్రేస్లో భాగంగా గౌరవ డీజీ గారు మరియు ఎస్పీ గారు ఈ ప్రత్యేకంగా ఏదైతే ఈ మిస్సింగ్ గర్ల్స్, మిస్సింగ్ ఉమెన్, అలానే ఈ మిస్సింగ్ బాయ్స్ విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవటంతో పాటు అందరినీ కూడా సమాయత్తం పరచడంతో పాటు ఎవరైతే ఈ తప్పిపోయిన పిల్లల్ని ట్రేస్ చేసే విషయంలో, అలానే ట్రేస్ చేసిన వాళ్ళని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు తీర్చే విషయంలో కూడా ఇది జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో మన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఈ చ ఎలా మేము పై అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేము చెక్ చేస్తుండగా ఈ రకమైనటువంటి ట్రేస్ కావాల్సినటువంటి లిస్ట్ తీసాం. దాంట్లో చూస్తే ఒక ఉమెను వాళ్ళిద్దరు పిల్లలు తీసుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా కనపడటం లేదనే దాని మీద తీసుకోవటంతో పాటు ఒక ప్రత్యేకంగా ఒక టీం తయారు చేసేసి దీని మీద దర్యాప్తు చేయడం జరిగింది. ఈ దర్యాప్తు చేస్తే చివరికి చూస్తే ఈ అమ్మాయి ఆ తప్పిపోయిన మహిళ వాళ్ళ పిల్లలతోటి వరంగల్లో ఉండటం అనేది ట్రేస్ చేసాము. ఈ వరంగల్లో ఉండటంతో ఇమీడియట్గా టీం పంపించేసి ఈరోజు ఆ రెస్క్యూ చేసి ఎవరైతే చూస్తే ఏమైందంటే ఈ తప్పిపోయినటువంటి నా సౌజన్య ఒంటి సౌజన్య గారు, ఆవిడ నేటివ్ ఆఫ్ ఒరిజినల్గా హైదరాబాద్లో ఉండగా ఏలూరు జిల్లా వాసి అయినటువంటి దుర్గాప్రసాద్, ఒంటి దుర్గాప్రసాద్ తోటి క్లాస్మేట్ అవడంతో ప్రేమ వివాహం చేసుకోవడం జరిగింది. ప్రేమ వివాహం చేసుకుని వాళ్ళు వచ్చి ఏలూరులో కాపురం పెట్టుకునగా వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టడం, ఆ తదుపరి ఈ అమ్మాయి ఇతను పని నిమిత్తం వెళ్ళంగానే ఈ అమ్మాయి ఇక్కడ రాగానే ఇక్కడ అత్తగారికి అటు తండ్రికి ఆదరణ లేకపోవడంతో ఇటలలో తెలియకుండా చంటి బిడ్డతోటి ఎనిమిది నెలల పసిబాబుతోటి ప్లస్ రెండు సంవత్సరాల బాబుతోటి ఆ రోజు నాడు వెళ్ళిపోవటం జరిగింది. ఈ ఈ తర్వాత దర్యాప్తుల క్రమంగా నిర్లక్ష్యం అవ్వడంతో వీళ్ళెవరో ఎక్కడున్నారనే దాని మీద మన ఇప్పుడున్నటువంటి గౌరవ డీజీ గారు మాకు ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడంతో ఎస్పీ గారు మమ్మల్ని ఈ కేసులన్నీ ట్రేస్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో దీని పాత కేసు తీసి మొత్తం టెక్నికల్గా మొత్తంగా ఈ రిలేటివ్గా అన్నీ చెక్ చేయంగా ఈ అమ్మాయి వరంగల్లో ఉన్నట్టు ట్రేస్ అయ్యింది. వెళ్ళి చూసుకుంటే తను సౌజన్య తన ఇద్దరు బిడ్డల్ని అక్కడ పెట్టుకొని ఒక షాప్లో పనిచేసుకుంటూ పోషించుకున్నట్టు తెలిసింది. నిన్న ఏదైతే ఈ అమ్మాయి భర్త వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయటం, తను వరంగల్లో ఉండటంతో అక్కడికి వెళ్ళటం, ఎందుకంటే ఈవిడ అసలు నేటివ్ ఆఫ్ నాగారం, వరంగల్ జిల్లా. తర్వాత వాళ్ళు కూలి పనుల నిమిత్తం హైదరాబాద్ వెళ్ళటం, అక్కడ చదువుకుంటాం. ఆ చదువుకునే క్రమంలో ఏలూరుకు చెందినటువంటి వంటి దుర్గాప్రసాద్ అక్కడే ఉండేసి చదువుకోవటం, వీళ్ళిద్దరూ అక్కడ లవ్ చేసుకోవటంతో వాళ్ళు పెళ్లి చేసుకోవటం జరిగిందట. కాబట్టి ఆపరేషన్ ట్రేస్లో భాగంగా ఈ మహిళ ఆ ఇద్దరు పిల్లల్ని ట్రేస్ చేసి ఈరోజు ఆమె భర్త ఆ అత్తమామల దగ్గర చేర్చడం జరిగింది. వాళ్ళ అప్పట్లో వాళ్ళ తండ్రి కుమారస్వామి గారు ఇచ్చినటువంటి రిపోర్ట్తో కేసు రిజిస్టర్ అయ్యి ఉంది. సో కుమారస్వామి గారు కలిస్తే ఆయన కూడా హైదరాబాద్లో ఉన్నాడు, ఈ విషయం తెలుసుకొని వస్తానని చెప్పి చెప్పారు. ఈరోజు ఆ భర్తకి ఆ పిల్లల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. తర్వాత వాళ్ళని కూడా వన్ స్టాప్ సెంటర్కి పంపించి కౌన్సిలింగ్ చేసి తదుపరిగా ఏం చేయాలనేది నిర్ణయం తీసుకోమని చెప్పి కుటుంబ సభ్యులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.